అందరూ ఆడికే పాజిటివ్ గా ఉన్నాయి స్వామి.
ఆ, ఆ,
ఆ బాగా చెప్పారు, మీలాంటి వాడే కరెక్ట్ మొగుడు అని చెప్పేసి అని ఆ కామెంట్.
ఉమ్. <laughs> ఆ,
వాడు పోనీ ఆ ఇరవై ఆరు ప్రశ్నలకి ఏదో సమాధానం చెప్తాడు అనుకుంటే ఆ, చెప్పండి స్వామి.
ఉమ్. అబ్బే అదేముండదు, అదేముండదు నాన్న.
ఆ,
ఆకుపాక్ కరివేపాక్ అంతే.
<laughs>
ఎవడైనా క్రైస్తవుడు వాళ్ళ అమ్మ మేరీలాగా ముందే పెళ్లి చేసుకు పెళ్లికి ముందే వాడిని కంటే పర్లేదా అడుగు.
ఉమ్,
అందుకే నిన్న సమాధానం ఇచ్చాను మొన్న. ఎవడంటే ఆడు పిలిస్తే రావడని నేను ఏమన్నా లారీ పక్కన మేరీ అనుకున్నారా?
ఉమ్. <laughs>
పిలిస్తే వెళ్ళిపోతారు మరి, వీళ్ళంటే వెళ్ళిపోతారు. వ్యభిచార మతము క్రైస్తవం కాబట్టి బ్రోతలు.
ఆ, ఆ,
అసలు యెహోవాగాడే పెద్ద బ్రోతలుగాడు.
అదే ఆ.
యెహోవాగాడు బ్రోతలుగాడు, పాస్టర్లు కోతలుగాడు.
<laughs> అంతే స్వామి.
వాళ్ళ నాన్న పేరు తెలుసా? మన హనీ జాన్సన్ అసలు పేరు మహేష్, తర్వాత మధ్యలో వచ్చింది మరుగుదొడ్డి.
అదే ఎవడు ఆ,
వాళ్ళ నాన్న పేరు నారాయణ, మనకు పుట్టినోడే.
అదే అంతే కదా.
నేనేమంటానంటే అక్కడ మరుగుదొడ్డా లేకపోతేనేమో బహిర్భూమ అన్నారు కదా, అంతా మనకు పుట్టినోళ్ళే. ఇప్పుడు మనం డిబేట్ ఎవరితో చేయాలి? ఆపోజిట్ వాళ్ళతో చేయాలి.
అంతే
వీళ్ళు మనకు ఆపోజిట్ ఎలా అవుతారు? మనకు పుట్టినోళ్ళు. మైండ్ దొబ్బింది కాబట్టి అటు వెళ్ళారు అంతే, అంతే కదా.
అంతే
ఇప్పుడు నేనున్నానండి, నువ్వు నువ్వు ఉన్నావు, మీ నాన్న పేరేంటి,
అంతే స్వామి. అప్పారావు గారు
మీ తాత పేరేంటి?
చెన్నయ్య గారు.
అంటే నీకు నీ కుటుంబానికి నీ పూర్వీకులకి బొకడా బైబిల్కి ఏ సంబంధం లేదు.
లేదు.
ఇలా చెప్పగలిగితే మనం డిబేట్ చేద్దాం. వాడికి వాడి పూర్వీకులకి హిందుత్వానికి హిందూ గ్రంథాలకి ఏ సంబంధం లేదని చెప్పని చూద్దాం.
ఉమ్. ఏ దొంగ నగరికి పెద్ద క- కబుర్లు ఆడుతున్నాడు స్వామి. అలాగనే చూసాను మార్నింగ్ నుంచి నేను అదే చూస్తున్నాను. ఆ ప్రసాద్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకోటి ఎవడో ఉన్నాడు కదా స్వామి.
రెడ్డి తోక
ఆ, ఆ, వాడు మీ మీ ఫోన్ కాల్ మా మీతో మాట్లాడి వాట్సాప్ లోనే వాట్సాప్ ఫోన్ కాల్ ఏదో పెట్టాడు. పెట్టిన తర్వాత మీరు సమాధానం చెప్పలేకపోయాడు, వెంటనే ఫోన్ పెట్టేశాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు.
కాదు నువ్వు కాదండి, నువ్వు దశం భాగాలు తినేసి నువ్వు బేవర్సుగా ఉన్నావు అక్కడ, నువ్వు పని లేదు నీకు. నువ్వు ఫోన్ చేసేప్పుడు నేను ఎత్తాను, రూల్ ఏముంది, నాకు పని ఉంటుంది కదా, నాకు ప్రయాణం ఉంటుంది.
ఉమ్. ఆ, ఆ, అంతే కదా. ఆ,
నేను వాడికి అక్కడికి వాట్సాప్లో సమాధానం ఇచ్చా, సార్ శాంపిల్ ఒకటి పంపించండి అని.
ఆ, ఉమ్,
ఒక్కదానికి కూడా ఆన్సర్ లేదు, రెడ్డి లేకుండా నువ్వు బతకలేవు, బొకడా బైబిల్కి నాకు సంబంధం లేదని నేను చెప్పినట్టు నువ్వు చెప్పగలిగితే రా చూస్తాను.
ఉమ్, ఉమ్. అదే స్వామి, అలాగే నేను అది మీ ప్రవచనం అలా చూస్తుంటాను, చాలా బాగా చెప్తున్నారండి. నాకైతే మాత్రం అదే మన తిరుమల వెంకన్న బాబు అంటే నాకు చాలా ఇష్టం, ఫేవరెట్ గాడ్. ఇంకా పుడితే పుట్టాను హిందువుగా పుట్టాను, నేను చస్తే హిందువుగానే చచ్చిపోతాను అనేది నా సిద్ధాంతం స్వామి.
ఎస్ ఎస్
అదే అదే విధంగా నేను అసలు ఎవరిని అంటే మనం వేరే వాళ్ళతో మనం సరిగ్గా సంభాషించలేం కానీ మన మతం కోసం ఎక్కువ నేను చెప్పను, నాకు అంత నాలెడ్జ్ లేదు. కానీ కాకపోతే నాకు ఎందుకులే అని చెప్పేసి ఊరుకుండిపోతాను అంతే తప్ప మీలాంటి వాళ్ళు ఏదైనా ఉపన్యాసం చెప్తే వినాలనిపిస్తుంది, నాకు కరెక్టే అని చెప్పేసాను అంతే స్వామి. అంతే. ఆ ఇంకోటి ఏంటి, హనీ ఈ జాన్ గాడే మీ నెంబరు అక్కడ పెట్టాడు స్వామి. ఆ అయితే నేను వెంటనే మీ నెంబర్ సేవ్ చేసుకుని ఫోన్ చేశాను స్వామి, అంతే స్వామి, ఏం లేదు.
రాజు,
హలో స్వామి చెప్పండి స్వామి. Voice break voice break voice break అవుతుంది స్వామి.
పాపుల్ని మా పాపులను కూడా పుణ్యాత్ముల్ని చేసే ఒకే ఒక గొప్ప కార్యక్రమం ఏంటంటే, నువ్వు ఇప్పుడు ఐదో వాడువో ఆరో వాడువో, హనీ జాన్సన్ పెట్టిన నెంబర్ వలన నాకు కలిసిన ఫోన్లు ఇది ఐదోదో ఆరోదో. అంటే ఇప్పుడు మీకు ఉపకారం చేశాడా లేదా హనీ జాన్సన్?
హనీ జాన్సన్ అనేవాడు ఉపకారమే చేశాడు.
కాబట్టి నువ్వు ఫోన్ చేసి thanks అండి, ఎప్పటి నుంచో ఎదుగుతున్నాను గురుగారి నెంబర్ మీ వలన వచ్చిందని thanks అని చెప్పు.
అంటే అవును స్వామి. ఓకే స్వామి.
అదేనా? ఇలా చాలామంది అదే నాకు ఫోన్ చేయమన్నాడు, నా నెంబర్ దొరక చాలామంది ఆకలితో ఉన్నారు హిందువులు, చాలామంది ఎప్పుడు దొరుకుతానా, ఎప్పుడు మాట్లాడదామా ఒక క్షణం అని.
రాజు పెట్టాడు, రాజు కూడా పెట్టాడు.
కాబట్టి అలాంటి వాళ్ళకి ఉపకారం చేసినట్టే కదా అతను.
అంతే కదా స్వామి.
కాబట్టి thanks to హనీ జాన్సన్ అని ఫోన్ చేసి చెప్పే. నానా నాన్న నా చెయ్యి చెయ్యి నాన్న చెయ్యి, ఏం కాదు చెయ్యి, ఎందుకంటే అతను మనకు పుట్టినాడే, అతనేం బయటోడు కాదు.
షూర్ స్వామి, గ్యారంటీ మీరు చెప్పారు కాబట్టి చేస్తాను, లేకపోతే నేను చేయను.
ఆ నాన్న పేరు నారాయణ. నువ్వు చక్కగా ఫోన్ చేసి నమస్కారం అండి మహేష్ గారు అను. ఏ ఎవడు మహేషో అంటాడు. అది తెలుసు అండి, పర్లేదు సార్, మీరు మహేష్ కాకపోతే మీ ఆధార్ కార్డు పంపించండి అని చెప్పు. అంటే అప్పుడు ఏహో గారు బయటకు వచ్చేస్తారు, పర్లేదు సార్ నారాయణ గారు అబ్బాయి కదా మీరు అను, మా నాన్నగారు అప్పారావు గారండి అని చెప్పు. ఆ నాన్న పేరు చెప్పను, అయిపోయా మొత్తం సినిమా పడుకుంటుంది. నాన్న నేను ఉంటాను, వాళ్ళు వచ్చారు, కార్యక్రమం ఉంది. హరే కృష్ణ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే అలాగే స్వామి, అలాగే. చాలా thanks స్వామి, చాలా thanks.